ఈ మూవీ స్టోరీ ప్లాట్ చాలా ఇంతగా ఉంటుంది. ఎందుకంటే ఒక అమ్మాయిని మాస్క్ వేసుకున్న వ్యక్తి మానభంగం చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి ఆశ్చర్యంగా ముఖంలో తనకు అన్యాయం జరిగిందనే బాధ, దుఃఖం ఏమీ లేకుండా సైలెంట్గా ఆ చెరిగిన దుస్తులను సర్దుకుని తన పని తను చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంతకీ ఆ ముఖంలో ఎందుకు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏమీ కనిపించలేదో తెలిపేదే ఈ సినిమా కథ. మూవీ ఓపెనింగ్ సీన్లో ముందుగా చెప్పుకున్నట్టే మిచెలేని ఎవరో ముసుగు వేసుకున్న వ్యక్తి తన ఇంట్లోకి దూరి మరి తన నట్టింట్లోనే మిచెలేని పాడు చేసి పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు. కానీ మిచెలే మాత్రం వాడు వెళ్ళిపోయిన తర్వాత తన ఇంటిని సర్ది తను నేరుగా ఆఫీస్కి వెళ్ళి తన వర్క్లో మునిగిపోతుంది. అంటే తనలో ఏమాత్రం ఫీలింగ్స్ కనిపించవు. తన వర్క్లో ఆ ఫ్రస్ట్రేషన్ని తన కింద పనిచేసే వారిలో చూపిస్తూ మిచెలే కంపెనీలో జరిగే తప్పుల్ని ఎత్తి చూపిస్తుంది. కానీ తన లైఫ్లో జరిగిన తప్పు గురించి ఏమాత్రం పట్టించుకోదు. ఇలా ఉన్న ఈ లేడీకి తన పక్కింట్లో దిగిన ప్యాట్రిక్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. తను అటుగా వెళ్తూ ఉన్నప్పుడు తనకు సైట్ కొడుతూ తనని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తర్వాత మిచెలే తన ఇంటి డోర్ పగిలిపోయి ఉండటంతో మళ్ళీ ఆ డోర్ని రెడీ చేపిస్తుంది. కానీ యాజ్ యూజువల్గా ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి ఆ డోర్ పగలగొట్టుకుని మరీ మిచెలే అరుస్తున్నా పట్టించుకోకుండా తన వెంట పడతాడు. తన పని అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ మిచెలే సైలెంట్గా ఏమీ జరగనట్టు ఉంటుంది. ఈసారి తన సేఫ్టీ కోసం మిచెలే పోలీసులకు చెప్పకుండా తనే ఒక వెపన్ని తీసుకుంటుంది. నెక్స్ట్ సీన్లో మిచెలే తన బాయ్ ఫ్రెండ్తో ఉన్నప్పుడు ఒక టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ న్యూస్ చూడగానే మిచెలే తన లైఫ్లో ఏం జరిగిందనే విషయాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. నిజానికి మిచెలే చిన్నప్పుడు తన ఓన్ ఫాదరే తనతో అబ్యూస్ చేయడానికి ప్రయత్నించినప్పుడు తను రెఫ్యూజ్ చేసి పోలీసులకు తన ఫాదర్ని పట్టించి ఉంటుంది. కానీ అప్పటికే మిచెలీని చాలాసార్లు తన ఫాదర్ అబ్యూస్ చేసి ఉంటాడు. సో మిచెలీకి జరిగిన చిన్నప్పటి ఇన్సిడెంట్ కారణంగానే ఇప్పుడు మిచెలీ ఏ ఫీలింగ్స్ లేకుండా సైలెంట్గా తనకు ఎంత బాధ కలిగినా తనలోనే దిగమింగుకుంటూ ఉంటుంది. మరోవైపు అదే పార్టీకి మిచెలీ ఎప్పటి నుంచో ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నటువంటి తన బాయ్ ఫ్రెండ్ అయిన ప్యాట్రిక్ రావడంతో ఆ పార్టీలో మిచెలీ చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఆ పార్టీకి ప్యాట్రిక్ పెళ్ళైన తన భార్యను కూడా తీసుకుని వచ్చి ఉంటాడు. వారిద్దరూ ఉన్నప్పటికీ ప్యాట్రిక్ని పక్కనే కూర్చున్న మిచెలే సెడ్యూస్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మిచెలే ఒంటరిగా ఉండటానికి ప్యాట్రిక్ని ఒప్పించి తనకు సేఫ్గా ఉంటుందని తన ఇంటికి తీసుకుని వెళ్ళి మరీ తనను సెడ్యూస్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ప్యాట్రిక్ మాత్రం మొదటగా తనకు లొంగిపోయినప్పటికీ ప్యాట్రిక్ తన తప్పు తెలుసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో మిచెలే చాలా అప్సెట్ అవుతుంది. కానీ అప్పుడే ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి మళ్ళీ మిచిలే యొక్క డోర్ బద్దలు కొట్టుకుని మరి మిచిలేని రఫ్ ఆడించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యాజ్ యూజువల్గా మిచిలే అక్కడి నుంచి తప్పించుకునే ప్రమాదంలో తను ఇంతకు ముందే తీసుకున్నటువంటి ఒక కత్తిని ఉపయోగించి తనపై దాడి చేస్తుంది. ఆ దాడిలో గాయపడినటువంటి ఆ ముసుగు వ్యక్తి మాస్క్ ఓపెన్ చేసి చూడగా అక్కడ ప్యాట్రిక్ ఉంటాడు. ప్యాట్రిక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిన మిచిలే ఏం చేయాలో తెలియక ప్యాట్రిక్ ఏదో మాట్లాడుతున్నా అక్కడి నుంచి తనను తరిమేస్తుంది. నెక్స్ట్ డే ఇంటి ముందులో ఎదురుపడినటువంటి ప్యాట్రిక్ని మిచిలే చూసి ఇతనుకు ఆఫర్ ఇస్తే వద్దన్నాడు, కానీ నైట్ ఎందుకు అలా చేస్తూ ఉన్నాడో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే తన ఫాదర్ చనిపోయాడని తెలియడంతో మిచిలే తన ఫాదర్ దగ్గరికి వెళ్ళి నీ పీడ మాకు విరగడైందని అతని చెవిలో చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే తనకు కార్ యాక్సిడెంట్ అవ్వడంతో ఎవరికి ఫోన్ చేయాలో తెలియక ఒక నెంబర్కి కాల్ చేస్తుంది. అప్పుడే ప్యాట్రిక్ పరుగు పరుగున తన దగ్గరకు వచ్చి కారులో ఉన్నటువంటి మిచిలిని సేఫ్గా తన చేతులారా తనే తీసుకుని ఇంటికి వెళ్తాడు. యాక్చువల్గా ప్యాట్రిక్ డాక్టర్ కావడంతో తన స్టిచెస్కి మందు రాసి తనకు బ్యాండేజ్ కూడా కట్టుకడతాడు. అప్పుడు కూడా ప్యాట్రిక్ని మిచిలే సెడ్యూస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ప్యాట్రిక్ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. మరోవైపు మిచిలే తన కొడుకు తన భార్యతో చిన్న చిన్న గొడవలు పడుతూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్యాట్రిక్ వారి సంసారంలోని సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి వారితో మాట్లాడాలనే కారణాన్ని చెప్పి మిచిలేతో పులిహోర కలపడానికి తన దగ్గరకు వెళ్తాడు. మిచిలే కూడా తనకు నచ్చిన ప్యాట్రిక్ తన దగ్గరకు రావడంతో పైన రూమ్లో ఉన్నటువంటి మిచిలే తన కొడుకు భార్యతో మాట్లాడుతూ ఉంటే కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళినటువంటి మిచిలే ప్యాట్రిక్లు ఇద్దరు వారి రొమాన్స్ని స్టార్ట్ చేస్తారు. అప్పుడే మిచిలేకి ప్యాట్రిక్కి వైల్డ్గా చేయడం అంటే ఇష్టమని తెలుసుకుని ప్యాట్రిక్ని సంతోషపెట్టడానికి ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఈసారి కూడా ప్యాట్రిక్ మామూలుగా రాకుండా డోరు బద్దలు కొట్టుకుని వచ్చి మరీ మిచిలీపై విరగబడి విచ్చుకుపోతూ ఉంటాడు. అప్పుడే వారిద్దరూ రఫ్గా ఎంజాయ్ చేస్తున్న సమయంలో వారి వెనకే వచ్చినటువంటి మిచిలే కొడుకు తన మదర్ని ఎవరో రేప్ చేస్తూ ఉన్నారనుకుని గట్టిగా తన తలపై కొడతాడు. ముసుగు తీసి చూడగా ప్యాట్రిక్ వారి కళ్ళ ముందరే తలగాయాలతో చనిపోతాడు. నెక్స్ట్ పోలీసులతో మిచిలే ప్యాట్రిక్ తనను రేప్ చేయబోయాడని చెప్పి అక్కడి నుంచి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో ప్యాట్రిక్ చనిపోయిన తర్వాత అక్కడ ఉండలేక ప్యాట్రిక్ వైఫ్ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటుంది. వారు వెళ్ళిపోతూ ఉండటం చూసిన మిచిలే అక్కడికి వెళ్ళి ప్యాట్రిక్ చనిపోయినందుకు బాధపడుతూ ఉన్నట్టు తన వైఫ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ప్యాట్రిక్ భార్య ప్యాట్రిక్ నిజానికి చాలా మంచివాడని, కానీ తనలో ఉన్నటువంటి టార్చర్ సోల్ని తాను తట్టుకోలేకపోయానని, గడిపిన కొంతకాలమైన ప్యాట్రిక్ మిచిలేతో తనకు ఏం కావాలో అది తీసుకున్నందుకు తనకు చాలా హ్యాపీగా ఉందని, అట్లీస్ట్ మిచిలే అయినా ప్యాట్రిక్ని సుఖపెట్టగలిగిందని, అందుకు మిచిలేకి thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ప్యాట్రిక్ వైఫ్కి ఈ విషయాలు ఏమీ తెలియదనుకున్న మిచిలేకి ప్యాట్రిక్ వైఫ్కి అన్నీ తెలుసనే విషయం తెలియగానే షాకులో ఉండి అక్కడి నుంచి ప్యాట్రిక్ సమాధిని చూడడానికి తన ఫ్రెండ్తో పాటు అక్కడికి వెళ్తుంది. ఫైనల్గా మిచిలే తన బెస్ట్ ఫ్రెండ్తో అన్ని విషయాలు షేర్ చేసుకుని తనలో ఉన్న బాధనంతని తొలగించుకుంటుంది. ఇంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.